రవికుమార్ కస్తూరి ఆర్ట్స్, రవికుమార్ జీవనవేదం. మావూరి సీతమ్మధార. సీతమ్మధార అంటే చిన్న చిట్టడవిలాగా ఉండేది. విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ కొద్ది దూరంలో ఉండేది. అది అడవిలాగా ఉండేది. మధ్యలో చిన్న సెలయేరు, అంటే సెలయేరు కాకపోయినా అలా నీరు పారుతుంది. ఎన్నో సంవత్సరాల నీరు పారుతూనే ఉంది. పిక్నిక్కి చక్కటి కాలేజీ అమ్మాయిలు అందరూ మొత్తం విశాఖపట్నం అంతా పిక్నిక్ అక్కడికే వచ్చేది. బోధపడేదా? ఆదివారం వస్తే వెళ్ళేవారు పిక్నిక్కి. చక్కగా పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే చాపలేసి పడుకునేవారు. పిల్లలు హౌసీ హౌస్లో ఆడుకునేవారు, ప్యాకెట్ ఆడుకునేవారు, ఆడపిల్లలు పాటలు పాడుకునేవారు, డాన్సులు చేసుకునేవారు. ఆ పచ్చదనం, ఆ చెట్ల అందం, ఆ సెలయేటి అందం చూస్తుంటే కదిలి రాబుద్ది చేసేది కాదు. కానీ 6 అయిన తర్వాత చీకటిగా ఉంటుంది కాబట్టి అక్కడ టెంపరీ వాచ్మెన్ ఉండేవాడు. ఆ టెంపరీ వాచ్మెన్ పంపించేవాడు, ఉండకూడదండి ఇక్కడ అని. వాడు వచ్చేసేవాడు. ఎంతటి అందం అంటే పిక్నిక్ స్పాట్. కార్తీక మాసంలో మనకి ఎక్కడ జాగా దొరకదు, ముందెళ్ళి రిజర్వ్ చేసుకోవాల్సింది, దుప్పట్లు చాపలు పరుచుకుని. అంత అందమైన ప్రదేశం. ఎన్నో రకాల చెట్లు, వెళుతున్న కొద్ది చెట్లు కనిపిస్తూనే ఉంటాయి. అంతటి పిక్నిక్ స్పాట్ సీతమ్మధార. ఈరోజు సీతమ్మధార లేదు, చెట్లు నరకబడ్డాయి. సెలయేరు ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. అదంతా ఇప్పుడు పెద్ద జంక్షన్ అయిపోయింది. ఎలక్ట్రిక్ బల్బులతో పెద్ద పెద్ద షాపింగ్ మాల్ లేచిపోయి కొట్లు, స్కూటర్లు, ఆటోలు, బస్సులు తిరుగుతూనే ఉంటాయి రాత్రి 10 గంటల వరకు. విపరీతమైన జనసందడి అంతా కూడా. ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణం, పూర్వం ఆ అందం, ఆ అడవి అందం, ఆ పిక్నిక్ అందం ఇప్పుడు లేదు. ఆ సెలయేరు లేదు. ఈ జనరేషన్ సీతమ్మధార అంటే ఒక జంక్షన్ అంతే, ఒక బిజీ జంక్షన్ కనిపిస్తుంది. పెద్ద పెద్ద షాపులు కనిపిస్తాయి ఈ జంక్షన్. కానీ పూర్వం జనరేషన్కి అదొక అందమైన పిక్నిక్ స్పాట్ అని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఆ సీతమ్మధార జ్ఞాపకం వచ్చినప్పుడు మాకు కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ డెవలప్మెంట్ అనేటువంటి ఉద్దేశంతో మొత్తం అంతా చెట్లను నరికేశారు, నరికేసి డెవలప్ చేశారు. ఇదే రవికుమార్ జీవన వేదం.